ఈ పీఠికాపుర కళావేదిక ప్రాంగణాన్ని ప్రారంభోత్సవం చేయవలసిందిగా కూడా శుభస్వాగతం తెలియజేసుకుంటూ ఇప్పుడు ప్రాంగణాన్ని ఓపెన్ చేస్తారు. అనేక మంది పెద్దలు అందరూ కూడా వచ్చేస్తున్నారు. వారందరికీ కూడా శుభస్వాగతాన్ని తెలియజేసుకుంటూ ఒకసారి మీ యొక్క కరతాళ ధ్వనులతోటి మరి ప్రాంగణం ప్రారంభించాము అని చెప్పేసి తెలియజేశారు. చాలా సంతోషం. అలాగే మైకి కూడా ఉమరాలీష్ గారు చక్కటి వారిని ఒక నక్షత్రం అయితే విశాల విశ్వం పెట్టుకుంటూ అంటారు. అటువంటి చక్కటి దాత గతంలో పిఠాపురంలో మరి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని సాధించడంలో
అలాగే మా ప్రీతమ నాయకులు, అలుపెరగని పోరాట యోధుడు, ఈరోజు పీఠికాపుర కళావేదిక చాలా మంది దాతలు ముందుకొచ్చి మాకు సహకరించారు. అందులో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులైనటువంటి కార్యక్రమంలో ముందుగా పూజ్యులు గురువర్యులు ఉమర్ అలీషా గారిని అందరి చేతుల మీదుగా ఒక చిరు సత్కారం అందించిన తర్వాత ఆయన యొక్క ఆయన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అంతే.
మైనటువంటి చక్కటి ఎంతో సహాయ సహకారాన్ని అందించడంలో వారు ఎప్పుడు కూడా ముందుంటారు. అటువంటి మహానుభావుడికి మన వేదిక తరపున అందరూ కూడా పెద్దలందరూ కూడా చిరు సత్కారాన్ని అందించి వారి యొక్క మన్ననల్ని వారి మనసుని గెలుచుకున్నారు. మనందరం కూడా చక్కగా చూసి గెలుచుకున్నాం. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గురువు గారు ఉమరాలిష గారికి, మన ఊరు మన బాధ్యత శంకర్రావు గారికి, మరి మాధవ మాధవరావు గారు తమ్ముడు ఉదయం. ఇంకా మీరు చాలా ఎక్కువ ఇస్తుంటే గ్యాప్ ఉంటుంది. సూర్యప్రకాష్ గారికి, చక్రధర్ గారికి, డ్రాయింగ్ మాస్టర్కి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కారం. గ్రంథాలయం అంటే ముఖ్యంగా అన్ని రకాల సబ్జెక్ట్స్, బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఉపయోగపడుతుంది. పెద్దలకి అంటే ఒక పుస్తకం కొనాలన్నా, నాలుగు రకాల పుస్తకాలు తెలియాలంటే నాలుగు రకాలు కొన్ని ఇంట్లో పెట్టుకోలేము. అన్ని రకాల ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న చరిత్ర, ఇప్పుడున్న కొత్తగా ఉండే చరిత్ర, ఏదైతే టెక్నాలజీ ఉన్నదో బుక్స్ అన్నీ కూడా అందరికీ లభ్యమయ్యేది గ్రంథాలయం. మరి అటువంటి గ్రంథాలయం ఎప్పటి నుంచో ఇక్కడ స్థాపించబడ్డం. మరి దీనికి దాతలు ఇక్కడ ఈ మండపానికి దాతలు మరి సూర్యప్రకాష్ గారు, మరి అదేవిధంగా ఉమరాలేష గారు, ఇంకా చాలామంది ఉన్నారు కనపడిన దాతలందరూ కూడా చేసి ఈరోజు చక్కటి కార్యక్రమం చేశారు. దీన్ని కూడా నేను ఒక సలహా ఇస్తున్నాను మన శంకర్రావు గారికి. వేసవికాలం చిన్న చిన్న బర్త్డేలకి వంట ఇక్కడ లేకుండా బయట తెచ్చుకుని భోంచేసే విధానం ఉంటే కొంచెం ఆర్థికంగా కూడా గ్రంథాలయానికి సపోర్ట్ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే మన ఊరు మన బాధ్యత అంటే, మన ఊరు అంటే రోమాలు నెక్కబడతాయా నెక్కబడ నెక్కబడతాయా అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తను. ఎత్తని వాళ్ళు మన ఊరు కాదు. అంటే ఎప్పుడైనా అమెరికాలో ఉండండి, ఆస్ట్రేలియాలో ఉండండి, ఇక్కడ పిఠాపురంలో చిన్న అగ్ని ప్రమాదం జరిగింది అనుకోండి, ఆడికో ఫ్రెండ్ ఉంటాడు ఇక్కడ చిన్నప్పుడు చదువుకోండి, అరే మన వాళ్ళు ఎవరికన్నా ఇబ్బంది తగిలిందా, అబ్బాయి మన వాళ్ళకి ఏం అవ్వలేదురా, కొద్దిగా ఏదో ఇల్లు కానీ అని చెప్తాడు. మన ఊరు మన బాధ్యత అన్న పేరులో పుట్టినూరు జ్ఞాపకం వస్తుంది, ఆ ఊరికి ఏదన్నా చేయాలన్న తపనే వస్తుంది, తపన వస్తుంది. అది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ, బయట ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కానీ, ఎవరి స్థాయిలో వాళ్ళు. మా ఊరు పల్లెటూరులో ఏమంటారు పెద్దలు అందరూ కూర్చుని, రే మన సుబ్బారావు గారి అబ్బాయి మనవాడు అమెరికాలో ఉన్నాడు రా, ఆహా ఎప్పుడు వెళ్ళాడు రా, చర్చ అవుతుంది. ఎప్పుడు కూడా మూలాలు మర్చిపోకూడదు. మన గ్రామంలో పుట్టాక మన గ్రామంలో పుట్టిన తర్వాత ఆ గ్రామం మనకు అన్నీ ఇస్తేనే మనం బయటికి వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించగలుగుతున్నాం, ఒక పొజిషన్లో ఉండడానికి కారణం ఆ గ్రామంలో అన్నీ ఇచ్చింది ఆ గ్రామం మనకి. అటువంటి మన ఊరిని కానీ, మన పిఠాపురాన్ని కానీ, అలాగే మన మిత్రులు కానీ, మన వాళ్ళని కానీ, మన వాళ్ళంటే ఇక్కడ కులం తీసుకురాకూడదు, మన అంటే గ్రామం, మన పిఠాపురం అంటే టోటల్ నియోజకవర్గం. ఆ యొక్క భావం కడుపులో ఉంటే, ఆ భావం నాకు ఉంది కాబట్టి రెండు వేల ఏడు నుంచి నేను అలుపెరిగిన పోరాటం చేశాను. ఏ రోజైనా అవ్వాలి, నియోజకవర్గం అభివృద్ధి చేయాలి.
నన్ను అందరూ దెబ్బలాడారు. పాలిట్ బ్యూరోలో పిలిచి నాకు సీట్ ఇస్తే ఎందుకు వెళ్తున్నాను నువ్వు అని. మా ఊరు వెళ్తున్నాను నేను, నాకు అభివృద్ధి చేయాలని ఉంది, ఏదో రోజు చేయాలి, నేను ఒక కనీసం ఒక ఐదేళ్ళైనా చేయాలని వచ్చాను. ప్రజలు ఆశీర్వదించారు. దానికి తగ్గట్టే రెండు వేల ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చాను. నిరంతరం ఏడు నుంచి పది గంటల వరకు అధికారంలో కష్టపడ్డాం. వేళ పురుషోత్తపట్నం పద్దెనిమిది వందల కోట్లతో తెస్తే ఐదు సంవత్సరాలు ఆపేశారు. మన నియోజకవర్గానికి మన రైతులకి నాలుగు వందల కోట్లు నష్టం. మీకు ఎవరికి తెలియదు. ఒక ప్రాజెక్ట్ని కావాలని ఆపివేయడం వల్ల నష్టపోయింది ఎవరు? మన పిఠాపురం రైతులు. నాకు సీటు సమయంలో కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని పదవులు అడగలేదు. మీ అందరికీ ఒకటి క్లారిటీ చెప్తున్నా. ఒక ఊరు నుంచి చెప్పకూడదు, ఒక రైతు ఫోన్ కొడుతున్నాడు, అన్నోన్ నెంబరు. నేను కొత్త నెంబర్ కదా అని ఎత్తట్లేదు, ఇంకా వరసెట్ కొట్టేస్తున్నాడు. నేనే టెన్షన్లో ఉన్నాను, సార్ దగ్గరికి వెళ్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఈ కోపం వచ్చి ఏం చేశాడంటే ఫోన్ ఎత్తి కొంచెం కోపంలోనే మాట్లాడు అన్నాడు. వర్మ గారు, ఆరు ఎకరాలు నేను కౌలుకు తీసుకున్నాను, నీరు రావట్లేదు, ఇంటికి వెళ్ళాలని లేదు, చచ్చిపోవాలనుకుంటున్నాను. నాకు చాలా బాధ వేసింది, నేను టెన్షన్ పడకు అంటే ఆ మాటతో నాకు ఈ ప్రాజెక్ట్ జ్ఞాపకం వచ్చింది. నేను చెప్పేది అది, తొందర ఏం పడకు, బాధలు అందరికీ ఉంటాయి, నేను ఇప్పుడు బాధలోనే ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు పిలిచాను, నేను వెళ్తున్నా, హడావిడిలో ఫోన్ ఎత్తలేదు, నువ్వు తొందరపడదు, మంచి వార్త నేను చెప్తాను రేపు అంటే నాకు ఆ సమయంలో అతను ఫోన్ చేయడం వల్ల నా బాధ్యత, మన ఊరు రైతు నాకు ఫోన్ చేయడం వల్ల నా బాధ్యత జ్ఞాపకం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని అడిగింది పురుషోత్తపట్నం వెంటనే ప్రారంభించాలి అధికారంలోకి వచ్చిన వెంటనే.